కూటమి ప్రభుత్వం ఏర్పడి 15 నెలలు అయింది. విద్యామంత్రి లోకేష్ గారు ఎన్నో విషయాలు చెప్తా ఉన్నారు. కానీ విద్యారంగానికి సంబంధించిన ప్రధానమైన సమస్యలు ఏవి కూడా ఈరోజు పరిష్కారం కావటం లేదు. ప్రధానంగా ఫీజు రీయింబర్స్మెంట్ 6,400 కోట్లు బకాయిలు ఉంది ప్రభుత్వం. ఈ బకాయిలు చెల్లించకపోవడం వల్ల విద్యార్థులు సర్టిఫికేట్లు ఇవ్వటం లేదు, వాళ్ళు ఉద్యోగాలు కోల్పోతున్నటువంటి పరిస్థితి. అలాగే విశ్వవిద్యాలయాల్లో ఉన్న పోస్టులన్నీ కూడా భర్తీ చేయాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలాగే మూడోది, మెడికల్ కాలేజీలని ప్రైవేట్ రంగంలో పెట్టాలని వాళ్ళు కోరుతా ఉన్నారు. మేము మెడికల్ కాలేజీలు అన్నీ కూడా ప్రభుత్వమే నడపాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తాం. జీవో నెంబర్ 77 రద్దు చేయాలని కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. హాస్టల్ విద్యార్థులు సౌకర్యాలు కల్పించాలని కోరుతా ఉన్నాం. ఈ డిమాండ్ల మీద ఎస్ఎఫ్ఐ చేస్తున్న ఈ ఆందోళనకి మేము పీడిఎఫ్ ఎమ్మెల్సీలుగా సంపూర్ణ మద్దతు ప్రకటిస్తూ ఉన్నాం. కూటమి ప్రభుత్వం ఏర్పడి 15 నెలలు అయింది. విద్యామంత్రి లోకేష్ గారు ఎన్నో విషయాలు చెప్తా ఉన్నారు. కానీ విద్యారంగానికి సంబంధించిన ప్రధానమైన సమస్యలు ఏవి కూడా ఈరోజు పరిష్కారం కావటం లేదు. ప్రధానంగా ఫీజు రీయింబర్స్మెంట్ 6,400 కోట్లు బకాయిలు ఉంది ప్రభుత్వం. ఈ బకాయిలు చెల్లించకపోవడం వల్ల విద్యార్థులు సర్టిఫికేట్లు ఇవ్వటం లేదు, వాళ్ళు ఉద్యోగాలు కోల్పోతున్నటువంటి పరిస్థితి. అలాగే విశ్వవిద్యాలయాల్లో ఉన్న పోస్టులన్నీ కూడా భర్తీ చేయాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలాగే మూడోది, మెడికల్ కాలేజీలని ప్రైవేట్ రంగంలో పెట్టాలని వాళ్ళు కోరుతా ఉన్నారు. మేము మెడికల్ కాలేజీలు అన్నీ కూడా ప్రభుత్వమే నడపాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తాం. జీవో నెంబర్ 77 రద్దు చేయాలని కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. హాస్టల్ విద్యార్థులు సౌకర్యాలు కల్పించాలని కోరుతా ఉన్నాం. ఈ డిమాండ్ల మీద ఎస్ఎఫ్ఐ చేస్తున్న ఈ ఆందోళనకి మేము పీడిఎఫ్ ఎమ్మెల్సీలుగా సంపూర్ణ మద్దతు ప్రకటిస్తూ ఉన్నాం.